Welcome to Teja T V news.
Nalgonda జిల్లా కట్టంగూరు మండలం ఈదులూరి గ్రామంలో మూతపడిన ఫామ్ హౌస్ లో విద్యుత్ మోటార్ల దొంగల్ని పట్టుకున్నారు పోలీసులు. వీరి వద్ద నుండి పదమూడు లక్షల అరవై ఒక్క వేల విలువ కల ఐదు నేరాలకు సంబంధించిన మోటార్లు పద్నాలుగు, బోరు పైపులు ముప్పై మూడు, బ్యాటరీలు ఎనిమిది, చైన్లు రెండు, రాగి ముద్ద, రిఫ్రిజిరేటర్, ఒక మంచం, రెండు ఫ్యాన్ ట్రాలీ ఆటో మరియు లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల నగదుని స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురు నకిరేకల్కు చెందిన పాత నేరస్తులుగా గుర్తించారు. కట్టంగూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో Nalgonda additional S P Ramesh, Nalgonda D S P Shaligouraram C I, S I Ravinder పాల్గొన్నారు.
స్టేషన్ పరిధిలో ఈ వాటర్ బోర్ మోటార్లు మరియు బ్యాటరీలు చోరీలు గురయ్యి వాటిని దొంగిలించినటువంటి వ్యక్తుల్ని ఈరోజు కట్టంగూరు ఎస్ఐ గారు మరియు అతని సిబ్బందితో కలిసి మధ్యాహ్నం నల్గొండ ఎక్స్ రోడ్ దగ్గర వెహికల్ చెక్ చేస్తున్నారు. అనుమానం అనుమానాస్పదంగా ఒక ట్రాలీ పోతుంటే దాన్ని పట్టుకున్నారు. ఆ ట్రాలీలో ఒక డ్రైవరు ప్లస్ నలుగురు, మొత్తం కలిసి ఒక ఐదుగురు కలిసి ఉన్నారు. దాంట్లో కొన్ని సామాన్లు ఉన్నవి, ఈ బోరు మోటార్లకు సంబంధించి బ్యాటరీలు. వాటికి సరైన సమాధానం చెప్పలేదు. అనుమానాస్పదం మీద వాళ్ళు తీసుకొచ్చి వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత ఒక దాదాపుగా ఐదు నేరాలకు సంబంధించి పద్నాలుగు మోటార్లు, ముప్పై మూడు బ్యాటరీలు, అదేవిధంగా ఈ రాగి ముద్ద, రిఫ్రిజిరేటర్ సంబంధించి వేరే విధంగా ఇతర సామాన్లు ఇవన్నీ దొరికినాయి. తర్వాత ఇంట్రాగేషన్ చేసి చేస్తే వీటితో పాటు కొన్ని వస్తువులు అమ్మినవి కూడా డబ్బులు ఉన్నాయని చెప్పారు. ఆ డబ్బులను కూడా సీజ్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ పెట్టడం వల్ల కానీ ఈ ట్రాకింగ్లో కానీ డిఎస్పి నల్గొండ గారు శివరాం శివరామరెడ్డి గారు, అదేవిధంగా శాలిగౌరారం సిఐ గారు కొండలరెడ్డి గారు మరియు ఈ పోలీసు యొక్క స్టాఫ్ బండి గిరి, శంకర్, రామ్మోహన్, సుధాకర్ వీళ్ళందరూ కలిసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వీళ్ళ వీళ్ళ స్టాఫ్ అందరినీ అభినందిస్తున్నాను. ఈ పొలాల్లో ఈ నేరాలు ఎట్లా చేస్తారంటే, ఈ అవుట్స్కట్స్లో కొన్ని పొలాలు ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి. అక్కడ ట్రాక్టర్లు కానీ దానికి సంబంధించిన మోటార్ మోటార్లు కానీ అవన్నీ వస్తువులు పెట్టుకుంటారు. వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు పెట్టుకున్నప్పుడు వాటిల్లో వస్తువుల్ని దొంగిలించి వాటిని అమ్మటం అలవాటు అయ్యారు. దీనికి సంబంధించి ఈ ఐదుగురు పేర్లు ఏమంటే ఎడ్ల సురేషు, నాగేళ్ల ముత్తయ్య, వీళ్ళిద్దరు కూడా వ్యవసాయ కూలీగా పనిచేస్తూ మొండి కాలనీలో ఉంటారు, ఈ నకిరేకల్ దగ్గర. ఇంతకు క్రితం కూడా ఒకటి రైల్వే వ్యాగన్ ఆగినప్పుడు అందుట్లో కొన్ని సామాను దొంగతనం చేసిన కేసులో కూడా రెండు నెలల జైల్లో ఉండొచ్చారు. వాళ్ళ తోడుగా వాళ్ళ బంధువులైనటువంటి గోపగాని రమేష్, ఆవుల రాజాలు, నాగిళ్ల ఎల్లయ్య వీళ్ళందరూ కలిసి ఈ పద్నాలుగు అఫెన్సులు చేశారు. ఈ అఫెన్స్కి సంబంధించి ఆ ప్రాపర్టీని సీజ్ చేశారు. అదే దీంతో పాటుగా ఈ దొంగిలించిన సొమ్మును అమ్మిన దాంట్లో కొంత అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ రికవర్ చేయడం జరిగింది. అది సుమారుగా లక్ష డెబ్బై నాలుగు వేలు ఉన్నది. దీనికి సంబంధించి మన డిఎస్పీ గారు, ఇన్స్పెక్టర్ కొండల గారు, మన ఎస్ఐ గారు రవీంద్ర గారిని, అదేవిధంగా వాళ్ళ యొక్క సిబ్బందిని అభినందించారు. వాళ్ళకి తగిన గుర్తింపుగా వాళ్ళకి ఒక పారిశ పారితోషికం కూడా ఇవ్వబడింది.